హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. లాస్ట్ వ్లాగ్లో కార్కి లేదన్నాం కదా, కార్ అయితే కీస్ అయితే వచ్చేసాయి, బయలుదేరిపోయాము.
ఇప్పుడే వచ్చింది, కార్లో వచ్చేసింది. బయలుదేరిపోతున్నాం ఫ్రెండ్.
ఎక్కడికి వెళ్తున్నాము ఇప్పటికి కూడా తెలియదు. ఇక పిన్ని వాళ్ళ కార్ కీస్ వచ్చేసినాయి.
కార్లో ఎక్కిన తర్వాత కార్ ఎక్కితేనే అన్నీ తెలుస్తుంది.
సో బయలుదేరిపోతున్నాం మేమైతే. సో ఎక్కడికి వెళ్తాం ఏందో చూద్దాం మనము.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆన్ the వేలో ఉన్నాం. ఒక వెళ్ళి ఒక టెన్ మినిట్స్ అయితే అవుతుంది. ఎండకి మండిపోతుంది.
రెండున్నర అవుతుంది టైం.
టైం చూడండి, ఇక టూ థర్టీ. ఇంకా వెళ్ళేది ఎప్పుడో తినేది ఎప్పుడో.
ఇక్కడైతే హాలియాలో అయితే ఆగాం ఫ్రెండ్స్. ఇక్కడ మా బావగారు అయితే ఏదో మెడి అపోలో ఫార్మసీకి అయితే వెళ్ళారు. మా నాయనమ్మకు కూడా టాబ్లెట్స్ అన్నారు, కొంచెం చెప్పరాదు
అరే అరే చెప్పాలి చెప్పాలి.
నాయనమ్మనా ఇదేం
అమ్మమ్మకి. అమ్మమ్మకి
నాయనమ్మని కూర్చోబెట్టుకుని వచ్చినావా?
సర్ది అయ్యి టాబ్లెట్స్ తీసుకోమని చెప్పు. ఏమైంది మమ్మీ? బావ అటు పోయిండు, నాన్న ఇటు పంపినావు.
ఇస్తరాకులు గ్లాసుల కోసము చిన్నమ్మలేమో ఇక వెనక ఫుడ్ తీసుకుంటారు ఉడిపి హోటల్లో.
ఆహాహా,
ఇక అందుకోసం ఆగినాం.
ఇస్తరాకులు అవి తీసుకొని మనకు సాగర్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అంట ఇన్ని నుంచి వెళ్ళిపోతాం.
హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాం. ఫస్ట్ తినేసే ఇక తర్వాత
తినేసి తర్వాత తిరగదామా లేకుంటే ఉట్టికి తిరిగి వద్దామా చూద్దాం.
చూద్దాం. ఇక
సాగర్కి అయితే బయలుదేరిపోయినాం ఫ్రెండ్స్.
బయలుదేరినాము. అసలు పోతామా పోమా అనుకున్నాం కానీ లాస్ట్కి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇక్కడ మీ మా అమ్మ వాళ్ళ అన్న ఉంటాడంట,
ఎడవనూరు అంట,
పోయి కలిసిరా రాదు అమ్మ.
నాకు మీరు ఎలా తీసుకుపోతారు బేట, ఎన్నోసార్లు చెప్పిన.
చెప్పినా కానీ మాకు ఎవరు వాళ్ళు తెలియదు కదా.
నేను నా నా పిల్లలని చెప్తా కదా, ఒక్క అన్న ఉండు బతికి,
సొంతం అన్నానా?
సొంతం అన్నకన్నా ఎక్కువ. నా
దిగరా.
ఏం తెచ్చినావు
ప్లేట్లు, వాటర్ గ్లాసు,
తినడానికి? ఏమైనా తేవచ్చుగా, మిక్చర్ గిక్చర్, ఆకలి అవుతుంది.
మిక్చర్ అలా లేదు కదా.
సర్లే ఇంకా కూర్చో.
దీని ఏమనుంది?
ఇక్కడైతే హాలియాలో అయితే ఆగినాం ఫ్రెండ్స్ మేమైతే. ఇంకా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోదాం. స్టార్టింగ్ లో అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి వాటర్ అయితే అవుపిస్తున్నాయి, క్రొకడైల్స్ ఉన్నాయంట ఆడ.
మనుషులు ఉన్నారో పోయారు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కార్ అయితే అసలు నుజ్జు నుజ్జు అయింది. స్కై చూడండి మీకు ఎంత మంచిగా ఊపిస్తుందో.
మొత్తం ఘాట్ రోడ్ లాగా ఉంది చూడండి ఫ్రెండ్స్. అసలు
ఘాట్ రోడే ఉంటుంది, చిన్న చిన్న ఘాట్లు ఇవి.
ఘాట్ రోడ్ అంటే మనకు డ్యామ్ డ్యామ్ దాటిన తర్వాత ఉంటుంది.
ఇది కూడా కొంచెం ఉంటుంది.
ఇది కొంచెం కొంచెం ఉంది. అదే వాళ్ళు అన్నది ఓకే అంటే సరిపోద్ది ఫ్రెండ్స్, వాదించడం ఉండదు. లైఫ్లో నేర్చుకున్న సత్యం అది.
మా అమ్మమ్మ బతికిన ఊరు.
మా తాత వాళ్ళ ఊరు ఇది,
వీళ్ళ మా అమ్మ వాళ్ళ తాత వాళ్ళ ఊరంట. ఎక్కడికి వచ్చినావు?
విజయ విహార్.
వచ్చేసిన సాగర్కి విజయ్ విహార్.
వచ్చేసినాం.
ఇది
విజయ విహార్.
మంచిగుందిగా ప్లేసు.
అప్పట్లో చంద్రమోహన్ శ్రీదేవి చూసిన నేను, పదహారేళ్ళ వయసు.
షూటింగ్లన్నీ ఇన్నే జరిగాయా?
ఫుల్ శోభన్ బాబు అయిన అప్పట్లో సినిమాలన్నీ ఇక్కడే వాళ్ళు అందులో బుక్ చేసుకొని రూమ్లలో ఉండేటోళ్ళు, షూటింగ్ చేసుకోవడం పడుకోవడం పోయి.
పాటలు గీటలు అన్ని షూటింగ్లు ఇన్నే జరిగాయా?
బొమ్మలు అవన్నీ ఉండే కదా, మొత్తం గ్రీనరీ, పూల్, ఫ్లవర్స్, గులాబీ పూలు
అవును, ఇప్పుడు తగ్గిన అప్పుడు ఇంకా మంచిగా ఉండేదేమో.
ఉండే, మొత్తం గులాబీ తోటలు ఉండే, చాలా బాగుండే అప్పట్లో.
అయితే చూడండి ఫ్రెండ్స్, అందరం అయితే లంచ్ అయితే చేసేస్తున్నాం.
ఎయ్యి మమ్మీ ఎయ్యి.
వేస్తున్నాం,
ఇగో ఇది మనం తెచ్చుకున్న బిర్యానీ
వేస్తూనే ఉన్నా.
ఇక్కడ వచ్చేసి చూపి మమ్మీ, కర్రీ చూపి,
పెరుగు, ఇది
పెరుగు,
చికెన్ కర్రీ, కూరగాయలు కూడా తెచ్చి.
చికెన్ గ్రేవీ. ఇగో మా అమ్మమ్మ అయితే తినేస్తుంది,
Hi friends.
First baby
మా ఫాదర్ కూడా తినడానికి రెడీగా ఉన్నారు. అందరం అయితే ఫస్ట్ అయితే తినేస్తున్నాం, ఆకలి అయితే అవుతుంది కదా.
ఎందుకు బాగా
సో దానికోసం అందరం అయితే ఫస్ట్ అయితే తినేసి ఆ తర్వాత తిరగడానికి వెళ్దామని ఫిక్స్ అయినాం.
జారా బేట
బిర్యానీ అయితే వేడి వేడిగా గుమగుమలాడిపోతుంది, లాగించేస్తున్నాం అందరం అయితే. మా మదర్ అయితే అందరు సర్వ్ చేస్తున్నారు. సో ఇంకా ఆకలి అవుతుందని రాగానే లాగించేస్తున్నాం అన్నట్టు. సో తినేసి
తింటున్నా, దా నువ్వు కూడా తిందురా.
నేను కూడా తినేస్తా ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి
హలో,
మా అమ్మమ్మ, అమ్మ, చిన్న ఆయన చూడండి. సో తిన్న తర్వాత మళ్ళీ కలుద్దాం. బిర్యానీ అయితే వేడి వేడిగా మంచిగా ఉందంట.
పానీ.
తిన్నావా?
తిని అసలు ఎట్లుంది ఒళ్ళు తోలెక్కి, అసలు బాగా తిని అసలు నిద్ర వస్తుంది ఇక.
తినకుంటేనే మాటలు రావు నీకు, తిన్న తర్వాత ఇంకేమొస్తాయి?
ఎందుకు రావు మాటలు, బాగా తిని బిర్యానీ మొక్కొక్క ముక్క తింటుంటే ముద్ద ముద్దకు ఇంకా ఈ థమ్స్అప్ ఉంటే ఉంది కదా మజారే మామ అన్నట్టు ఉంది. ఎందుకు మంచి
టైం నాలుగు అవుతుంది.
తిన్నాం అందరం అయితే కడుపు నిండా.
అటు ఉన్నారు
మా అమ్మ దోస్తులను చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. చిన్ననాటి దోస్తులు వచ్చిందంట.
అందరు తెల్లవారు
ముందే ఫోన్ చేసుకుంది, నేను వస్తున్నానే రండి కలుసుకుందామని ఫోన్ చేస్తే ఇక విజయ విహార్కి వచ్చిండ్రు అందరూ.
అందరైతే వచ్చిర్రు నా దోస్తులు. రండి, హాయ్ రావే లచ్చి. ఏ
చూపిస్తా ఆగండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ ఫ్రెండ్స్ వీళ్ళే వచ్చేసారు. Saritha aunty, Sujatha aunty, Rama aunty, Jyothi aunty, Pushpa aunty, వీళ్ళందరూ మా మమ్మీ దోస్తులు అంట, చిన్ననాటి దోస్తులు. హాయ్ ఆంటీ, మంచిగా ఉన్నారా? అమ్మ బిర్యానీ చేసింది, తిన్నాం. చిన్ననాటి దోస్తులు మీరు మా మమ్మీ ముచ్చట్లు పెట్టుకొని మంచిగా. ఈమెతే రంగమ్మ, రంగమ్మ అంటంట. సో మా మమ్మీ ఫ్రెండ్స్ అందరికైతే హాయ్ అయితే చెప్పాను ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం మనం. నేను అంత పని చేసి నీళ్లు కొట్టినా మళ్ళీ ఈమె చేస్తున్న పని చూడండి ఫ్రెండ్స్. ఏంది పిన్ని,
ఏం చేయను ఏం చేయను, ఎంతకని లేప. ఇప్పుడు ఇక్కడ నీళ్ళు లేవు, ఏం లేవు. ఇక్కడ సాగర్కి వచ్చింది. లేవే లేవే బర్రే, ఏయ్ దున్నపోతా కదలవేంది, ఉన్నావా పోయినావా?
సాగలేస్తే అయిపోద్ది. ఇంకా
అక్కో అక్క
ఎక్కడొచ్చినా పడుకునేది ఏందో అర్థం కావట్లే అసలు.
నిద్ర లేదు అక్కడ. ఫంక్షన్ అయినా కాంచి నిద్ర లేదు, ఇంటి నిండా చుట్టాలు. వచ్చిన పిన్ని కూడా ఇంతవరకు పోలేదు.
సాగర్లో వచ్చి మా అమ్మ చేస్తున్న పని చూడండి. వెనకాల ఆమె ఫ్రెండ్స్ తిరుగుతున్నారు, లేషమ్మ లే, ఇగో Rani aunty, Sujatha aunty, Padma aunty అందరు వచ్చిండ్రు, చిన్నప్పటి దోస్తులు అందరు.
ఏ ఇక్కడ లేరా విజయవాడలో ఎవరు లేరు దాని ఫ్రెండ్స్.
రాగో వెనకాల అందరు దోస్తులే. దోస్తులను పిల్ దోస్తులను పిలిపించి ఈమె పడుకుంది.
రావే రాములా.
అసలు వ్యూ అయితే ఎంత మంచిగా ఉందో అసలు. తినేసినాము, టైం అయితే ఫైవ్ అవుతుంది. సో మీకైతే చూపిద్దామని వచ్చిన సాగరు. అసలు ఆ కొండలు, ఆ కొండల మధ్య నీళ్లు చూడండి ఎంత మంచిగా ఉందో.
సూపర్ ఉంది అసలు. వాటర్ అంటే
అసలు ఆ స్కై చూడండి.
స్కై నీళ్ళు ఒకే కలర్ ఉంది.
అసలు ఇందులో చూడు వీడియోలో ఎంత మంచిగా అవుపిస్తుందో.
వావ్, చాలా బాగుంది కదా.
ఓ మనకి ఎటు చూసిన వాటరే అవుపిస్తున్నాయి. కింద లాంచ్ ఉందనుకుంటా.
ఉంది ఉంది, అటు కింద అటు ఉన్నాయి.
అటు అటు రైట్ బ్యాంక్,
ఏది రైట్ బ్యాగ్ ఇటు ఉందిగా, కింద ఉన్నాయి
రైట్ బ్యాంక్ కిందికి పోతే రైట్ బ్యాంక్ అటు అది లాంచ్ అవి పడవలు.
ఉన్నాయి.
ఇది వచ్చేసి విజయ్ విహార్ రూమ్స్ ఉంటాయి. మనం నైట్ స్టే స్టే చేయాలనుకుంటే ఇక్కడ స్టే చేయొచ్చు, మంచిగా ఉంటాయి. లాస్ట్ టైం ఒకసారి వస్తే ఇక్కడ స్టే చేసినాం మనం. నైట్ స్టే చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడైతే స్టే చేయొచ్చు అంట ఫ్రెండ్స్. మనకు రెస్టారెంట్ అవైలబుల్ ఉంది, రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. విజయ్ విహార్ అంటారు.
చూడండి ఫ్రెండ్స్, మనకి ఎక్కడ చూసినా వాటరే ఉన్నాయి. అసలు వ్యూ చూడండి ఎంత మంచిగా ఉందో అసలు. Wow, so beautiful, so elegant, just looking like a wow అన్నట్టే ఉంది. ఆ వాటర్ అవి చూస్తుంటే ఇట్లనే చూసుకుంటూ నిలబడిపోవాలనిపిస్తుంది. చూడండి అసలు ఎంత మంచిగా ఉన్నాయో. మనకి లాంచ్ ఎక్కితే ఆ కొండ మీద తీసుకెళ్తారు, కానీ లాంచ్ టైం అయితే అయిపోయింది అనుకుంటా. ఇక్కడైతే ఏమో చేస్తున్నారు చూడండి.
Wow wow
ఏమైంది ఏరుకుంటుంది వావ్ వావ్ అని.
wow.
మా బావ హైట్ చూడండి అంతుంది. ఆటోమేటిక్గా హైట్ పెరుగుద్ది తగ్గుద్ది. కింద చైర్స్ గీర్స్ ఏం లేవు ఫ్రెండ్స్, ఆయన హైటే అంత. సో ఇక్కడైతే అయిపోయింది ఫ్రెండ్స్. విజయ విహార్ నుంచి అయితే వెళ్తున్నాం. మరి ఎటు ఎక్కడికి వెళ్తాం ఏం వెళ్తామో తెలియదు, చూద్దాం మరి మనం ఎటు వెళ్తున్నామో. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గేట్లు అన్నీ అయితే క్లోజ్ ఉన్నాయి. వాటర్ చూడండి అసలు కిందికి చూడాలంటే భయం వేస్తుంది. గేట్లు అయితే తీసలేవు ఫ్రెండ్స్, గేట్లు తీసుంటే ఇంకా మంచిగా ఉంటుంది మనకైతే.
అన్నీ బంద్ ఉన్నాయి, ఒక్కడు కూడా తీసలేదు ఫ్రెండ్స్. ఎంతో ఇష్టంగా కోరిక వచ్చినాం కానీ షాక్ అయిపోయా నేను ఇలాంటి పరిస్థితి.
వ్యూ చూడండి మీరైతే. ఎంతమంది nagarjuna sagar చూసారో కామెంట్ పెట్టండి.
ఇది ఒక చూడు ఏదో మనుషుల చిన్న పడవ
తెప్ప తెప్ప అనుకుంటుంది చిన్నది, అంటే అది రౌండ్గా ఉంటుంది కదా చిన్నది.
మనిషి అదే తిరుగుతున్నారు వాళ్ళు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చల్ల గాలి అయితే వస్తుంది మనకు. బ్రిడ్జ్ మీద అయితే జ్యూసులు అవైలబుల్ ఉన్నాయి, నిమ్మకాయ సోడా అవైతే ఉన్నాయి. ఇక్కడ చూడండి కొండ అనుకుంటా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎప్పుడైనా ఒకసారి అయితే nagarjuna sagar అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటది.
ఇంకా గేట్లు ఓపెన్ చేసినప్పుడు వస్తే ఇంకా మంచిగా ఉంటుంది. ప్రజెంట్ అయితే గేట్లు అన్నీ అయితే క్లోజ్ అయి ఉన్నాయి, వాటర్ లెవెల్ తక్కువ ఉన్నాయి అనుకుంటా. సరే, ఎన్నిసార్లు వచ్చినావు నువ్వు
నేను చాలాసార్లు వచ్చిన, చిన్నప్పుడు అయితే చాలాసార్లు వచ్చి ఆడుకునేటోడు.
సాగర్కి?
అప్పుడు ఏముంది, సాయంత్రం కాగానే ఈ టైం మా చిన్నమ్మ ఉండేది, అందరిని పోరగాళ్ళు తీసుకొని వచ్చి అక్కడ పైలా నడుచుకొని ఉంది కదా పార్కు, చిన్నమ్మ మా అత్తలాంటి చిన్న ఆమెతో వచ్చేటోడు.
చిన్నమ్మనా అత్తమ్మనా?
అప్పుడు ఆమె పెళ్లి కాలేదు, మేము చిన్నగా ఉన్నప్పుడు అందరినీ పోరగాళ్ళు వేసుకొని వచ్చేది ఐదు కాగానే ఆడుకొని చీకటి పడేటప్పుడు తీసుకుపోయేది అందరం పిల్లలకి. ఇక పెద్దగైనాక మీతో ఇక వస్తూనే ఉన్నా, నీ బర్త్డేకి వచ్చేటోడు ఎప్పుడు.
ఓయ్ వెరీ గుడ్.
అవును,
ఈసారి లైఫ్
మా అమ్మ వాళ్ళు కొన్ని సంవత్సరాలు ఉన్నారంట ఫ్రెండ్స్ సాగర్లా,
చిన్నప్పుడు
వాళ్ళ రిలేటివ్స్ కూడా ఉండేనంట,
వాళ్ళ అమ్మమ్మ అమ్మమ్మ ఊరు.
అమ్మమ్మ,
వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు.
మా అమ్మమ్మ సొంత ఊరు ఇదే, మా అమ్మ వాళ్ళది.
ఏమేం చూసినావా సాగర్?
చూసినా ఇక అంతే కదా, మనం ఎప్పుడు వచ్చినా బాగుంది.
ఎట్లుంది సాగర్?
ఈ టైం కొంచెం చల్లగా ప్రశాంతంగా బాగుంది. వచ్చేటప్పుడు నీళ్ళు చూస్తుంటే అసలు
అది చూడు ఎట్లున్నాయి నీళ్ళు అసలు. తొంగి చూస్తుంటే కొంచెం భయం అవుతుంది,
కళ్ళు తిరుగుతున్నాయి, జాగ్రత్త.
ఏదో ఒక రకమైన ఫీలింగ్ అనిపిస్తుంది.
అసలు ఏం లేదు, అది ఏదో మబ్బుకుంది, కళ్ళు తిరుగుతున్నాయి ఫ్రెండ్స్ అది చూస్తుంటేనే.
ఇంకా మిర్యాల కూడా రిటర్న్ అంటే ఇంకా
అంతేనా? సరేలే, మళ్ళీ
ఇక nagarjuna sagar అయితే వచ్చేసినాం, బిర్యానీ తిన్నాము, విజయ్ విహార్ తిరిగినాం, డ్యామ్ దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ నేను టీ అయితే తాగి మిర్యాల కూడా రిటర్న్ అయిపోతాము, లేట్ అయింది కదా, సో దానివల్ల తొందరగా రిటర్న్ వెళ్ళిపోవాల్సి వస్తుంది.
ఎంత ఇంకో గంట తిరిగి ఇంకో గంట తిరిగి పోదాం ఏముంది ఇక.
వ్లాగ్ అయితే కంటిన్యూ అయిద్ది, చూసేయండి, ఓకేనా?
ఓకే అండి.
ఏం చేస్తున్నావు?
టీ టీ తాగుతున్నావు, తీసుకుంటున్నావు.
ఇచ్చే ఇచ్చే అమ్మమ్మకి ఇచ్చే.
హలో,
కొంచెం దూరం వచ్చి టీ టీ తాగుతున్నారా ఏంది?
అదే ఇదే అమ్మా,
ఆహాహా, తాగేసేయండి.
ఇక్కడ పెట్టమ్మా, ఎట్లా తీసుకోవాలి అమ్మమ్మ?
జాగ్రత్త.
ఇక్కడైతే మా అమ్మ చూడండి లెమన్ టీ చెప్పుకుని తాగుతున్నారు.
డాడీ దీని వద్దా నీకు టీ?
నాకొద్దు అమ్మో, అస్సలు ఖాళీ లేదు,
లేదు ఖాళీ.
పొట్ట టైట్ అయిపోయింది బిర్యానీ తినేసరికి. మీరైతే కానివ్వండి,
కొంచెం తాగితే ఫ్రీ అయింది కదా.
తాగి ఫ్రీ చేసుకో. ఏమైంది, అయిపోయిందా సాగర్ టూరు?
అయిపోయింది ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసినాం ఇప్పుడే.
ఆ,
మళ్ళీ స్టార్ట్ అయిపోయింది ఇక
సంసారం చదరంగం మొదలైపోయిందా?
జర్నీ. మళ్ళీ అదే స్టార్ట్ వచ్చేసి మళ్ళీ వాటర్ నింపి చిన్న ఆయనకైతే వాటర్ వేడి చేస్తున్నా.
ఆ,
ఇక కొద్దిగా స్నానాలు చేసి కొద్దిగా ఇంట్లో కొద్దిగా బిర్యానీ పెట్టిపోయినాం కదా, అదైతే తినేసి పడుకుంటాము. మా చెల్లె వాళ్ళైతే వెళ్ళిపోయారు.
మాకైతే చెప్పలేదు ఫ్రెండ్స్, తెలియదు మాకు అసలు.
తెలియదు వాళ్ళు పోయి
అది ఇంటికి వస్తున్నామని అన్నారు.
మళ్ళీ రేపు మార్నింగ్ వెళ్తామని చెప్పారు.
సరే అనుకునేసరికి మరి రేపు మార్నింగ్ సాగర్ వెళ్దాము, నైట్ పడుకొని, రూమ్స్ అయితే దొరకలేదు మాకు. ఇంక వెళ్ళి వన్ అవరే కదా వద్దామంటే సరే అన్నారు. ఏమైంది?
చెప్పకుండా ఇక వాళ్ళు ఏందో చెప్ప మా ఫోన్ చేసే వరకు తెలియదు వాళ్ళు వెళ్ళిపోయారని.
ఫోన్ చేసి మేము వెళ్ళిపోతున్నాము, కేతపల్లి దారికి వచ్చేసినాం అంటే మేమందరం అయితే షాక్ తిన్నాము.
తిన్నాం ఇక ఒకసారి నేనైతే షాక్. ఇప్పుడు మేము ఏం రేపు ఏం ప్రిపేర్ చేసుకోవాలి, మటన్ చేయాలి, వైట్ రైస్ చేసుకోవాలి, అది ప్రిపేర్ చేసుకుంటూ వస్తున్నాం, వాళ్ళు వెళ్ళిపోయారు.
ఏ ఆ,
ఓకే,
సో పిన్ని వాళ్ళు అయితే వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏం చేద్దామో చూద్దాం. మనమైతే ఇంటికైతే వచ్చేసినాము. ఏం చేస్తున్నావు?
కూర చేస్తున్నా.
ఆహాహా, ఎప్పుడు లేచినా ఏంది?
పొద్దున్నే ఇవాళ లేసినా కానీ కొద్దిగా లేట్ అయింది వంట చేయడం. పొద్దున్నే చేద్దామని తీసి పెట్టుకున్నా పద్మ ఉన్నప్పుడే.
నిన్న మొత్తం సాగర్ తిరిగినావుగా,
తిరిగి అవన్నీ ఇక పద్మ వస్తే అంట్లన్నీ తోవించి మొత్తం ఆ కోళ్ళకి వేసి వచ్చిన.
బిర్యానీ ఏం చేసినావు?
ఇంత బిర్యానీ మీరు చెప్తే విన్నారా?
ఆ,
వినలేదుగా, ఎక్కువ అయిపోయింది.
అవును.
సగానికి సగం పోయించి పద్మత్తమ్మకి ఇంట్లో ఉన్నది ఇచ్చేసిన.
ఆహా, అవును.
ఇంట్లో మనకు ఉన్నాయి కదా, అది ఫ్రిడ్జ్లో ఉంటే ఇచ్చితే తీసుకొని పోయింది.
ఏం చేస్తున్నావు ఈడ?
మటన్ బెండకాయ పులుసు
వామ్మో, నీ పులుసులు చల్లగుండి ఇప్పుడు ఎవరు తినాలి?
అందరు తినాలి, లేకపోతే
ఇంకా నేను పోతలే. ఇది
చాయ్
ఇది
చిన్న ఆయనకు
ఆహాహా, బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు అన్నట్టు ఈరోజు.
ఏం లేదు, ఇక చాయ్ తాగుతున్నారు. చిన్న ఆయనకు పారక్స్ తినిపించిన.
ఆ, ఆ. ఇక్కడైతే చాయ్ పోసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే వేడి వేడి అన్నం కూడా వండేసరి. ఈరోజు టిఫిన్లు ఏం లేవు, డైరెక్ట్ రైసే అనుకుంటా. చేస్తున్నావు ఏంది?
అన్నం తింటున్నా, బెండకాయ పులుసు మటన్తో అయితే అయిపోయింది.
అయిపోయిందా బెండకాయ పులుసు?
మళ్ళీ మటన్ కూర చేసిన, ఇక నువ్వు తిననన్నావు కదా, మళ్ళీ నాన్న కాకరకాయ టమాటా చేసిన.
ఎందుకో? ఆ, ఆ, మటన్ వేయలే నాన్నకి.
నాన్నకి వేయలేదు, ఎందుకు నాయన ఇక హెల్త్ పాడైపోద్ది.
ఆయనకి ఒకసారి టెస్టులు కూడా చేపియాలి మళ్ళీ ఒకసారి.
టెస్టులు చేపించాలి. క్రియాటిన్ బాగా తిన్నాడు ఈ మధ్య, ఇక భయమయ్యే వేయలేదు నేను.
రెండు మూడు నెలలు అయిపోయింది. ఆ, అప్పుడు డాక్టర్ చూపించుకున్నప్పుడేగా స్కానింగ్ చేయించుకుని చూడు,
అప్పుడు కొద్దిగా ఉండే క్యారెటినా క్రియాటినా మళ్ళీ పెద్ద చేపియాలి ఆయన టెస్టులు చేపియాలి.
మళ్ళీ ఒకసారి టెస్ట్ చేపిద్దాం. రేపైనా ఎల్లుండైనా test, sugar test, creatine test.
మన చెట్టు కాకరకాయలు ఉంటే కొన్ని వెళ్తే అవి కోసి ఎమ్మటెమ్మటే ఆయన వచ్చేసరికి ఫ్రై చేసి పెడితే తినిపోయిండు.
ఉమ్. మాకు కూడా వేయాలనే ఉంటుంది ఫ్రెండ్స్ నాన్ వెజ్ వండుకున్నప్పుడు, కానీ ఆయన హెల్త్ ప్రకారంగా కొంచెం తగ్గించేస్తాము, మళ్ళీ మనకి ఇబ్బంది రావద్దని మా మదర్ అయితే చాలా అంటే చాలా స్ట్రిక్ట్ చేస్తారు.
చాలా హెల్త్ ప్రకారం గొడవ
వీక్లీ వన్సే తినమంటాం మేమైతే.
ఆయన.
నాకు ఫుల్ గొడవలు కూడా అవుతాయి తిండి కాడ.
సో మార్నింగ్ అయితే పులుసు చేశారని నేనైతే వెళ్ళిపోయినా. మళ్ళీ వచ్చే వరకు మటన్ చేసి పెట్టింది అమ్మ సపరేట్గా.
మళ్ళీ వీళ్ళ కోసం మటన్ చేసిన ఫ్రెండ్, ఏం చేస్తాం, అన్నీ తప్పుతలేదు.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం లేదు, డైరెక్ట్ లంచే చేసేసినాము. ఇక మా మదర్ కూడా తినేస్తున్నారు. వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. ఎట్లుంది పులుసు, మంచిగుందా?
బాగుంది, సూపర్ ఉంది,
బాగుంది, నేను కూడా తిన్నా. ఫస్ట్ పులుసు చూసి షాక్ తిన్నా కానీ వేసుకొని తింటే ఇప్పుడు మంచిగా ఉంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్. చెట్టు బెండకాయలు ఫ్రెష్.
బెండకాయ పులుసు, మటన్ కర్రీ కూడా బాగుంది.
పెద్దమ్మల ఇంట్లో బెండకాయలు కోసుకొని వచ్చిన.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాము.
మీ సపోర్ట్ ఉంటే
ఇంకా మీరు ఖచ్చితంగా ఇంకా ఎక్కువ ఎక్కువ సపోర్ట్ చేయాలి మాకైతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్ అండి,
Bye friends.
Bye అండి.